Bharat today Telugu న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో యువజన కాంగ్రెస్ శిక్షణా శిబిరంలో మంత్రి శ్రీధర్బాబు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం revanth reddy పై వచ్చిన ఛార్జిషీట్ రాజకీయ ప్రేరణతో కూడిందని విమర్శించారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసిన కుట్ర అని ఆరోపించారు. కాంగ్రెస్ నాయకుల త్యాగాలను గుర్తు చేస్తూ పార్టీ బలోపేతంపై శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు.
పోయినా, నేను ఒక మంత్రిగా పోయినా, ఇంతవరకు శాసనసభ్యుడిగా పోయినా, లేకుంటే పార్టీ మా మజీషాలో చేయకూడదా కొట్టడు సంబంధించిన మరి సోదరులు సోదరుమణులు ఉన్నారు. రెండవది, అనేక రోజుల నుంచి కేటగరైజేషన్ కావాలని కోరిన చాలా మంది మిత్రులు ఉంటారు. దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక ఆదర్శనీయంగా ఈరోజు సెన్సస్ సెన్సస్ అని కాదు, ఈరోజు అన్ని కులాలకు సంబంధించి వారి సంఖ్య ఏంది, సంఖ్యకు తగ్గట్టు రేపు అన్ని విషయంలో సామాజిక, ఆర్థిక, రాజకీయంలో కూడా అదే విధమైన ప్రాతినిధ్యం ఇవ్వాలని రాహుల్ గాంధీ గారి ఆలోచనని స్పష్టంగా ఇక్కడ మొదలు పెట్టాలని ఇక్కడ ఎన్యూమరేషన్ చేసినాం. కులాలకు సంబంధించి, ఓబీసీలకు సంబంధించి చట్టం తీసుకొచ్చినాం. దాని తదుపరి కేటగరైజేషన్. ఈ కేటగరైజేషన్ అనేక సంవత్సరాలు నడుస్తా ఉన్నది. దీనికి పరిష్కారం కావాలి, మార్గం చూపెట్టాలని రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, revanth reddy గారి నాయకత్వంలో చేసిన ప్రధానమైన పని. ఇది దేశం మొత్తం కూడా ఒక ఉదాహరణగా నిలబడి, మొన్న దేశంలో ఉన్న బీజేపీ పార్టీ కూడా మనం తీసుకున్న నిర్ణయం ఓబీసీలకు సంబంధించి, ఇతర కులాలకు సంబంధించిన మరి సంఖ్య గురించి మొత్తం జాతీయ స్థాయిలో చేస్తామని చెప్పటానికి మూల కారణం ఈరోజు telangana రాష్ట్రంలో తీసుకున్న ఈ కార్యక్రమం. ఈ యువతరం అంటే ఈ మోడర్న్ యుగంలో మన పార్టీకి సంబంధించిన అంశాలన్నింటిని కూడా వారికి తెలియజేసి, పార్టీ నాయకత్వాన్ని చాలా సంవత్సరాలు జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మొదలుపెట్టుకొని భారతదేశానికి ఏ విధంగా ఆ కుటుంబం కానీ ఏ విధంగా ఎన్ని త్యాగాలు చేసిండ్రో యువతరానికి తెలియజేసే విధంగా, కొత్త తరానికి తెలియజేసే విధంగా ఒక కార్యాచరణ తీసుకుపోయే ఓ కార్యక్రమం జరుగుతుంది. మరి పార్టీ ఈరోజు దేశ స్థాయిలోనే అందరూ తిరిగి కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు.
ఆ రోజు ఇందిరాగాంధీ గారు ఏ విధంగానైతే నాయకత్వ స్ఫటిపతో భారతదేశాన్ని ఒక అగ్రగామి దేశంగా చూడాలి ప్రపంచవ్యాప్తంగా, కానీ శక్తివంతమైన అమెరికా దేశాన్ని కూడా ఎదిరించి ఆ రోజు పాకిస్తాన్తో ఏ విధంగా పోరాటం చేసిన వీర వనిత కానీ ప్రాణాలు త్యాగం చేసి, అదేవిధంగా రాజీవ్ గాంధీ గారి ప్రాణాలు ఈ దేశానికి సంబంధించి త్యాగాన్ని కూడా గుర్తు చేస్తూ, రాహుల్ గాంధీ గారుకి పదవులు రెండు మారు వచ్చినా కానీ ప్రధానమంత్రిగా తీసుకోకుండా కేవలం ప్రజల గురించి పనిచేస్తూ ఉన్న ఆలోచన విధానాన్ని ఈరోజు యువతరం కూడా అవలంబించే కార్యాచరణ కూడా ఈ ట్రైనింగ్లో ఒక మోటివేటింగ్ భాగం. అందరూ కూడా పునీతులవుతారు అనే ఉద్దేశంతో బీజేపీలోకి పోతే వాషింగ్ మిషన్లా అందరూ కూడా క్లీన్ అయిపోతారు, ఇక వ్యవస్థలన్నీ కూడా వారిపైన ఏది కూడా ఉండదని చెప్పిన బీజే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు revanth reddy గారి పైన మాట్లాడటము వారి రెండు మాటలకు సంబంధించి ఖచ్చితంగా వారిది కూడా ఖండిస్తూ ఉన్నాం. మీరు బీజేపీ కలిసి చేస్తూ ఉన్న రాజకీయ డ్రామా ఇది, ఖచ్చితంగా ఖండిస్తూ ఉన్నాం.